మీటింగ్ తర్వాత జీ మీటింగ్ మా సమస్యలు పరిష్కారం చేయనట్టయితే సమ్మె పిలిపిస్తాం అనేటువంటి హెచ్చరిక చేయటం జరిగింది అప్పుడు యజమాన్యం ఇప్పుడు కదలిక మొదలైంది మనం బట్టి గరం చేస్తే కొద్దిగా కదలిక మొదలవుతా ఉన్నది మన స్తబ్దంగా ఉంటే వీళ్ళు నిద్రపోతూ ఉంటారు కాబట్టి అందుకనే ఏటుసీ ఎర్రజెండా సంఘం కార్మికుల పక్షాన రికైనడ్ ఉన్నా లేకపోయినా సరే పోరాటాలు సిద్ధంగా ఉండే ఎర్రజెండా సంఘం ఎనభై మూడు సంవత్సరాల చరిత్ర గల సింగరి కాల వర్కర్స్ యూనియన్ నూట ఆరు సంవత్సరాల ఏ టుసీ చరిత్ర కార్మిక వర్గ సంఘం భారతదేశంలో ఉన్నది అందుకనే మనం సింగరేణికి ఏదైతే ఉందో ఈ రోజున ఆల్ జనరల్ మేనేజర్లకి అడ్లు మెట్రీస్తా ఉన్నాం మా సమస్యలు చాలా ఉన్నాయి సంతెలు పథకం అన్నది దాన్ని తయారు కమిటీ వేసామన్నారు ఆ కమిటీ ఏమైంది చెప్పడం లేదు అదే కాకుండా ప్రమోషన్లు ఇవ్వాలని కేడర్ స్కీమ్ ఇవ్వాలని అట్లనే అలవెన్స్ మీద మనం గొడవ చేసిన తర్వాత మొన్న సెప్టెంబర్ ఫస్ట్ నుంచి అలవెన్స్ సర్ఫుల్ రావడం జరిగింది అది అలవెన్స్ పెంచారు ఇది కోల్ ఇండియాలో ఇరవై ఐదు పర్సెంట్ ఉన్నా మనం ముప్పై మూడు పర్సెంట్ వరకు కూడా అధికంగా సాధించడం జరిగింది ఈ విధంగా కార్మిక సంస్థలు ఇంకా చాలా ఉన్నాయి అట్లాగైనా ఏదైతే ఉందో ఇంకా చాలా మంది కంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు కంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి వాళ్ళ కనీస వేతనం అమలు చేయాలని చెప్తా ఉన్నాం దాన్ని కూడా పరిశీలనలో ఉందని చెప్తా ఉన్నారు కాబట్టి ఏదైతే ఉందో మినిస్టర్ గారు పదహారో వచ్చి మన సాంస్య ఎమ్మెల్యే గారు మరి జాబ్ మేళ అనే పెద్ద ఎత్తున ఉద్యోగాల కోసం దాదాపు యాభై కంపెనీలు వస్తూ ఉన్నాయి మన చదువుకున్న పిల్లలు ఐటీఏ కానీ టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ చదువుకున్న పిల్లలందరూ కూడా ఆ క్యా క్యాంపులు పాల్గొంటే కొంతమందికి ఉద్యోగాలు రావడానికి ఆస్కారం ఉన్నది ఆ రోజే ఏదైతే మినిస్టర్ గారు వస్తామని చెప్తా ఉన్నారు ఆ పదహారీఖునే నాలుగు వందల డెబ్బై మంది ఎవరైతే డిపెండెంట్స్ ఉన్నారో వీటిసీ కోసం ఆటలు కూడా ఇస్తామనేది చెప్తా ఉన్నారు కాబట్టి ఇవి కూడా మన పోరాటాలు ఉద్యమాలు చేసిన తర్వాతనే బయటకు వస్తా ఉన్నాయి తప్ప లేకపోతే మేనేజ్మెంట్ కదిలే పరిస్థితి లేదు అందుకనే కామ్రేడ్స్ ఈ సర్కారు సంఘం పని లేదు మనం ఏదైతే పోరాటం చేసిన తర్వాత మన ఐఎన్టీసీ లీడర్ జనక ప్రసాద్ గారు ఆయన స్పందించడం వల్లనే ఆయన మాట్లాడటం వల్లనే వచ్చింది అని మరి మిగతావి మాట్లాడు పరీక్ష మీద మాట్లాడు మరి నువ్వు స్పందిస్తే నీదే గవర్నమెంట్ అయితే అన్నీ మన మాటలే తప్ప చేతలు లేవు మనం మాట్లాడి నింటాము బయటికి పోయి ప్రెస్ మీడియాలో సోషల్ మీడియాలో ప్రా పాపం చేసుకోవటం ఒక్క సమస్య మాట్లాడిన దాఖలా మరి గవర్నమెంట్ మనిషే ఆయనకి జనప్రసాద్ గారికి కూడా ఏదైతే గవర్నమెంట్ తరఫున మినిమం వేజ్ యాక్ట్ చైర్మన్ ఆయన మరి ఎందుకు మాట్లాడటం మనం మాట్లాడదు మనం ఆందోళన చేయకముందే మాట్లాడాలి ఇంకా చాలా ఇష్యూలు ఉన్నాయి మనం మాట్లాడిన తర్వాత మేనేజ్మెంట్ సుముఖంగా ఉన్నప్పుడు ఎస్ నేను మాట్లాడిన ఇచ్చారని అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు కొన్ని యూనియన్లు లేనిపోయిన అబద్ధాలు ప్రచారాలు చేసి ఎలక్ట్రా మీడియా సోషల్ మీడియాలో మరి వాళ్ళు పెడతా ఉన్నారు అవన్నీ నమ్మొద్దు కామ్రేడ్ పచ్చి అబద్ధాలు ఉన్నాయి మన యూనియన్ మీదనే వాళ్ళు ఏదైతే ఉందో వ్యతిరేక ప్రచారం చేస్తూ ఉన్నారు దాదాపు రెండు సార్లు గెలిచిన టీబీజీ సంఘం మరి దాదాపు ఎనిమిదేళ్ళు పరిపాలన చేశారు ఒక్క కార్మిక సమస్య కూడా సంతకం చేసిన పాపన లేరు కానీ వాళ్ళు కూడా మన ఏదైతే ఉందో ఫెయిల్ అయింది రికైన్ ఫెయిల్ కాలేదు మీరు ఫెయిల్ కాలేదు మా కార్మికులు అండవు అన్నది ఎప్పటికైనా విచ్రమిస్తాం అంచెలంచెలుగా పోరాటాలు చేస్తాం సాధించే వరకు కూడా ప్రాణాలకైనా తెగించి పోరాటేది ఎర్ర జెండా మీకు చూస్తూనే ఉన్నారు మనకు తెలియకుండానే సత్కం ఇవ్వడం అంతకుముందు రాష్ట్ర పాల్స్ మీద ఇప్పుడేమో నూట యాభై మాస్టర్ కంపల్సరీ ఉండాలని చెప్పేసి అదేవిధంగా కన్సల్టింగ్ కూడా నిర్వహిస్తున్నారు ఇరవై మాస్టర్లు కనుక లేని వాళ్ళకి ఆఖరికి వాళ్ళు లీవ్లో ఉన్నా కానీ అప్సంటిజం కిందనే పరిగణిస్తూ వాళ్ళకి కౌన్సిలింగ్ పిలిచి మరి దారుణంగా ఫ్యామిలీని కూడా పిలిచి మరి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు ఇది చాలా పర్టింగ్ ఇష్యూగా ఉంది అందరూ ఆందోళన రేకెత్తింది ఈ విధంగా చేస్తూ మరి అందరినీ కూడా డిస్మిస్ చేస్తారా ఏంటనేది మరి ఎలాంటి సింబల్ వస్తుంది అందరికీ అని చెప్పేసి అందరు కూడా ఇబ్బంది పడుతున్నారు ఇది సరైన విధానం కాదని చెప్పేసి మనం ఎయిటీసీ పరంగా మరి మనం కూడా చేస్తాం జరిగింది ఇదే విధంగా కొనసాగితే మాత్రం మనం విచక్షించే లేదు మనం స్ట్రైక్ పోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నాము అదేవిధంగా మెడికల్ బోర్డు కూడా అట్లే పెండింగ్ లో ఉంది అదేవిధంగా మెడికల్ అయినటువంటి వారి పిల్లలకు కూడా ఉద్యోగాలు కూడా అట్టే పెట్టారు ఐటీ ఐటీ మీద ఫెన్స్ మీద ఐటీని రద్దు చేయలేదు సొసైటీ పథకం చేయలేదు ఇంకా ఇతర చాలా మరి పెండింగ్లో ఉండిపోయినాయి మరి కార్మిక సమస్యలు ఇట్లా పెండింగ్ లో ఉంటే మరి చాలా ఇబ్బందిగా ఉంది మన గెలిచిన తర్వాతనే మరి ఇవన్నీ కూడా తెరపై తీసుకొచ్చేసి మరి మనల్ని అందరికీ చాలగా చూపించడం జరుగుతుంది దీంతో ప్రతిపక్ష సంఘాలు కూడా మన దుబెత్తి దుబ్బెత్తి పోస్తున్నాయి మేనేజ్మెంట్ ఏమనకుండా వాళ్ళు దమ్ముంటే మరి మేనేజ్మెంట్ విమర్శించాలని చెప్పేసి నేను ఈ ముఖంగా కోరుతున్నాను ఎంతసేపు సోదర సంఘాలన్నీ పనిచేసే వాళ్ళని పని కట్టుకొని లేచి మరి దాకా ఊతూ మరి మనల్ని కార్మికులను రెచ్చగొట్టి మన మీద ఉసిగొల్పి మరి నానా రకాలుగా ఏటి మీద నిందలు వేయటం ప్రధానం జరుగుతుంది ఇది సరైన పద్ధతి కాదు దీన్ని ఇదే విధంగా కొనసాగితే మాత్రం వాళ్ళ మాత్రం గుణపాఠం చెప్తాము అదేవిధంగా మేనేజ్మెంట్ కూడా మరి దిగు వచ్చి ఇంక నుంచి అయినా సమస్యలు పరిష్కరించడానికి ముందుండాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము లేకపోతే తద్వారా దాని తర్వాత దాని దీని భిన్నంగా మరి మన ఈ స్ట్రైక్లో కూడా పోయే అవకాశం ఉంటుంది కాబట్టి మేనేజ్మెంట్ గుర్తించి రేపు జరగబోయే పదో తారీఖు స్ట్రక్చర్ మీటింగ్ లో అధ్యక్షంలో వాళ్ళ ఒపీనియన్ ఏంటి మన కార్మిక యూనియన్ యూనియన్ పక్షాన ఏ విధంగా వ్యవహరించాలని వాళ్ళు తేల్చకపోతే మాత్రం మేనేజ్మెంట్ కూడా కంటే హెచ్చరిక ఏగ్రత్త వచ్చేదని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను మరి దానికి మీ అందరు కూడా సిద్ధంగా ఉండాలి మరి స్ట్రైక్ అవసరమైతే మన ఈయన పిలిపించడానికి సిద్ధంగా ఉంది ఎందుకంటే ఈ నిందలు ఇవన్నీ కూడా మనం భరించలేని పరిస్థితి ఎందుకంటే గడిచి రెండేళ్ళు రెండేళ్ళు అవుతుంది మనం గెలిచి అప్పటి నుంచి కూడా మనల్ని చాలా ఇబ్బంది పడుతుంది ఏ ఇష్యూలో వచ్చినా కానీ దాటి ఏదైనా అయితే ప్రతి దాంట్లో కూడా ప్రభుత్వ చొరవ ఎక్కువైపోయింది రాజకీయ ఒత్తిడి ఎక్కువైపోయింది దీని వల్ల మనకు చాలా అపకీర్తి వస్తుంది కాబట్టి దాన్ని మనకి మనం కాపాడుకోవాలా ఏటీస్ కాపాడుకోవాలంటే కానీ మన అందరం కూడా ఐక్యంగా ఉండి మరి మనం ఇచ్చే యూనియన్ ఇచ్చే అందరూ స్పందించాలని చెప్పేసి కోరుతూ మీ అందరికీ